గురుపూర్ణిమ రోజు అవతరించినటువంటి అద్భుతమైనటువంటి షోడశ దత్త అవతారాలలో ఒక అవతారమైనటువంటి శ్రీ ఆది గురువు దత్తాత్రేయ స్వామి ఆది గురువుగా అందరూ భావిస్తారు. యోగులు, సత్పురుషులు, మహాత్ములు అందరూ కలిసి అలాంటి యోగి గురు అవతారం అనేది గురు పౌర్ణిమ రోజు వచ్చింది. అందుకని రేపు గురుపూర్ణిమ సందర్భంగా షోడశ దత్త అవతారాల్లో ఆది గురువును మనం స్మరించుకుందాము. ఈ ఆది గురు అవతారం ఎలా వచ్చింది అంటే, ఒక రాజ్యానికి రాజైనటువంటి సుబాహువు, వారి భార్య అయినటువంటి జ్ఞాని అయినటువంటి మదాలస అనే ఆమెకి ఒక కుమారుడు జన్మించడంతో ఆవిడ విరక్తి వైరాగ్యాలతో పెంచగా రాజ్యాధికారం ఇస్తామన్న వారి తండ్రి గారితో అశాశ్వతమైనటువంటి నాకు వద్దని చెప్పి వెళ్ళిపోగా, తర్వాత రెండో కుమారుడు జన్మించగా రెండో కుమారుడు కూడా విరక్తి వైరాగ్యాలతో వదిలేసి వెళ్ళిపోగా, మూడో కుమారుడు అలర్కుడు జన్మించినప్పుడు వారి తండ్రి గారు రాజును కాబట్టి రాజ్యాధికారికి ఒక యువరాజు ఉండాలి, ఇతనిని మటుకు లౌకిక విషయాలలో పెంచి పెంచు అని తెలియజేయగా మదాలస ఒప్పుకొని ఈ బాబుని లౌకికమైనటువంటి రాజ్యానికి సంబంధించినటువంటి క్షాత్ర విద్యలు అవన్నీ నేర్పించిందనమాట. ఇలా నేర్పించిన తర్వాత ఆమె బాలంలోనే విముక్తిని చేసినటువంటి ఇద్దరు పిల్లలు బా భర్త కోరిక మేరకు పిల్లవాడిని రాజ్యాధికారు చేయాలని అలర్కుడికి జ్ఞానోపదేశం ఏమి చేయక రాజ్యపాలనకి విడిచిపెట్టగా అలర్కుడు ధర్మబద్ధమైనటువంటి రా పరిపాలనలో నిమగ్నమై ఉండగా వారి రెండవ అన్నగారు ఈ వీరిని చూసి అయ్యో లౌకికంలో ఉన్నాడని చెప్పి వివేకం రావాలని చెప్పి అతని మీద కాశీరాజును ప్రేరేపించి దండయాత్ర చేయించి ఓడిపోయేలా చేయగా, ఎప్పుడూ ఓడిపోనటువంటి అలర్కుడు మొదటిసారి ఓడిపోయి అడవుల్లోకి పారిపోయి తన తల్లిగారు చిన్నప్పుడు చెప్పినటువంటి మాట ప్రకారము సంక్షోభ సమయాలలో మాత్రమే తెరిచి చూడమని వారి అమ్మగారు ఇచ్చినటువంటి ఒక ఉంగరము, ఆ ఉంగరం తీసి చూడగా ఒక ఉత్తరం కనపడింది అనమాట. ఆ ఉత్తరంలో వారి అమ్మగారు చక్కగా రాశారు, నీతిమంతులను మాత్రమే దరిచేరుస్తూ ఉండు, దుర్మార్గులకు చెడు ప్రభావాలకు దూరంగా ఉండు, సద్గురువులను ఆశ్రయించటం మాత్రమే ఉత్తమము, అన్ని కోరికలు వదిలిపెట్టాలి, దుష్ప్రవర్తనలు, దుష్కర్మలు, దుష్పరిణామాలు, దుర్జనుల సాంగత్యం వలన ఏర్పడే ప్రభావాలు కేవలం సాధు సత్పురుషులు మాత్రమే తీర్చగలరు. ఈ మాయా ప్రపంచంలో సజ్జన సాంగత్యము మాత్రమే దివ్యమైనటువంటి ఔషధము. ఎప్పుడు గుంపులో ఉండవద్దు, అంతఃకరణను ఎప్పుడు నిరంతరము శుద్ధి చేసుకుంటూ ఉండు, ముముక్షువై ఉత్తమమైనటువంటి సద్గురువుని ఆశ్రయించడమే నీకు శరణ్యమని ఆదేశించగా ఆ రాజుగారు ఏం చేశారంటే, సద్గురువులలో దత్తాత్రేయ స్వామిని మించిన సద్గురువులు ఎక్కడుంటారంటూ సహ్యాద్రి పర్వతానికి వెళ్ళి తపస్వి అయినటువంటి దత్తాత్రేయ స్వామిని ఆమలిక వృక్షం క్రింద దర్శించుకుని ఆషాఢ పౌర్ణమి రోజు శనివారం రోజు దత్తాత్రేయ స్వామిని దత్తాశ్రమంలో దర్శించారన్నమాట. స్వామిని విశ్వాసంతో ఆర్తితో ప్రేమించగా స్వామివారు శ్రీ ఆదిగురువుగా అవతరించి అతనికి దర్శనమిచ్చారు. అతన్ని విచారించొద్దని తల మీద చేపెట్టి ఆశీర్వదించగా అతనికి సాంత్వన చేకూరగా దత్తాత్రేయ సమక్షంలో అతని కష్టాలన్నీ తీరిపోయి అతనికి నిజస్థితి తెలిసిందనమాట. అహంకారానికి పోతేనే దుఃఖము బాధలు కలుగుతాయి అంటూ దత్తాత్రేయ స్వామి ఆది గురువై ఆత్మ ఆత్మవిచారణ బోధించగా లర్కుడు తరింపచేశారు. దత్తాత్రేయ పాదపద్మములకు నమస్కరించి అతను తన రాజ్యాన్ని సుబాహుకు అప్పగిచ్చేసి ఆత్మస్వరూపాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాడనమాట. స్వామివారు అవతరించిన రోజే ఆషాఢ శుద్ధ పౌర్ణిమ శనివారం నాడు ఆది గురువుగా అవతారం స్వీకరించారు. కాబట్టి మనం గురుపూర్ణిమ సందర్భంగా దత్తాత్రేయ స్వామిని స్మరించుకుంటూ దత్తాత్రేయ స్వామి సేధలు సేవలు చేయటం ద్వారా మనకు అపారమైనటువంటి దత్తకృప తప్పకుండా కలుగుతుందని అని భావిస్తూ.